హాయ్ అండి అందరికీ. ఇది friendship day celebrations part 2 video. Part 1 already అందరు చూశారు కదా. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో కూడా చూడండి.
అన్నయ్య వచ్చిండా?
లావణ్య కూడా వచ్చేటప్పుడు ఫ్రెండ్షిప్ బ్యాండ్ తీసుకొని వచ్చింది.
ఆహా, వాడు అట్లే ముడి మంచిది. మళ్ళీ ఇంకా అర్థం చేసుకో నువ్వే. కూర్చో, ఈడ కూర్చో నాన్న. వస్తుంది మమ్మీ. జాన వస్తుందంటనా? వస్తుందంటనా?
హలో,
తినేదా?
కడతదా? ఒక్క నిమిషం, నాకు అయిపోయినాక నీకే.
నీకు కడుతుంది అక్క, నీకు కడుతుంది అక్క.
ఒక్క నిమిషం.
లవ్వి కట్టవే, వీళ్ళది అయిపోయినాక నేను కట్ట.
నీకు ఏ కలర్ కావాలో చూపిస్తే అదే కదా.
నీకెవరం కట్టలేదు, అది కట్టాలి.
ఇద్దరికి కట్టేట్టు నీకు కడుతుంది.
ఆడ ఉంది ఒకటి. చిన్న అదే నాన్న, ఆ ఫ్రెండ్షిప్ అంటే అదే, అది నీ కాలు దగ్గర. అది రైట్.
కడతాయి, నువ్వు ఆమెకు కట్టు. ఇదా?
అక్కడ నా హ్యాండ్ బ్యాగ్ ఉంది, ఇవ్వ నాన్న. మమ్మీ, నా హ్యాండ్ బ్యాగ్ మెయింటైనింగ్ జర అందులో పెట్టవా?
ఉంటావా? గట్టిగా కట్టాలి.
ఇల్లు ఉన్నాయి ఇంకెవరైనా చూస్తే.
Nalgonda.
అరే అరే అరే.
Happy friendship day Aruna.
Hi, happy friendship day.
అందరం ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కట్టుకున్నాక కొద్దిసేపు రీల్స్ చేసుకున్నాం, కొన్ని వీడియోలు అట్లా చేసుకుంటూ కొంచెం టైం పాస్ చేసినాం. లావణ్యని అన్నం తినమంటే వద్దు అని అన్నది. ఆ తర్వాత శారద మా ఇంటికి రండి ఒకసారి, మా ఇల్లు కూడా చూద్దురు కానీ అన్నది. అందరం శారద వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. శారద మా కోసం పాయసం చేసింది, కూల్ డ్రింక్ తెప్పించింది, ఇంకా స్వీట్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటారని హాట్ కూడా తెప్పించింది. అక్కడ మాట్లాడుకుంటూ కొద్దిసేపు ఉండిపోయినాం.
ఆగండి, అక్కడి నుంచి తీరా, దూరం నుంచి.
ఈ జాలి గిన్నె, జాలి గిన్నె ఈడ పెట్టాలి.
వీడియో కాల్ చేసేదా?
అంత సామాన్.
మా అమ్మ
సామాన్లన్నీ నేను పెడతా. నువ్వు తేవాల్సినవి అన్నీ తే.
ఎట్లా
ఎట్లా
అనుకున్నావు?
బాబా ఓ తిట్టి వీడియోలు తీయాలి కానీ.
వీడియో తీయమంటే, ఫోటో తీయమంటే, ఆ ఫోటోలు తీయాలని ఇట్లా దిగుతారు, ఇట్లా దిగుతారు, పాలు తీసుకోమని అంటున్నావు.
అవును, అదే ఆడికెళ్ళి తీసుకోలేదు.
అన్నది.
అన్నదే, అప్పుడే అన్నది.
ఎంత మంచిగా చెప్పినావు, లోపల లోపలనే
బయటికే
చాలా.
పాపం లావణ్య అప్పుడే.
వీడియో మొత్తం చూసినందుకు చాలా చాలా thanks అండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye bye.